ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం దీపకాంతులతో దగదగలాడింది. ఆధ్యాత్మిక సౌరభం పరిమళించింది. వేలాది మంది భక్తజన సందోహం నడుమ కార్తీక దీపం కాంతులీనింది. ప్రజలు భక్తి పారవస్యంతో తన్మయులయ్యారు. అన్ని అవతారాలకు తలమానికం శ్రీరామావతారం. అన్ని కావ్యాలకి ఆది కావ్యం శ్రీమద్ రామాయణం. రాముని ఆదర్శాలు సకల జన ఆచరణీయాలు, సదాస్మరణీయాలు. భక్తజన కోటిని ఉద్ధరించి శ్రీరామరాజ్య స్థాపన గావించడానికి శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ హనుమ సమేతంగా దివి నుంచి భూమికి దిగి వచ్చిన వెలసిన స్థలమే ఈ రామాలయం రామనారాయణం. రామనారాయణంలో కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. విజయనగరం చిన్మయ మిషన్ అధ్యక్షులు స్వామి విజయానంద సరస్వతి తన ప్రసంగంతో భక్తులకు కార్తీక మాస విశిష్టత, కార్తీక దీపం ప్రాముఖ్యత చక్కగా వివరించారు. ఈ ఉత్సవంలో Ncs trust సభ్యులు నారాయణ నాగరత్నమ్మ, నారాయణ శ్రీనివాస్, నీరజవల్లి దంపతులు, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.